హాయ్ అండి, నమస్తే. నేను మీ వందన. ఈరోజు స్పెషల్ మనకు వానాకాలంలో లేదా కొద్దిగా చలికాలంలో ఎక్కువగా దొరికే బోడ కాకరకాయలు లేదా ఆ కాకరకాయలతో పులుసు పెట్టుకుంటున్నానండి. మా వైపు మేమైతే వీటిని బోడ కాకరకాయలు అని అంటాము, కొంతమంది ఆ కాకరకాయలు అంటారు. మరి మీ వైపు మీరేమంటారు అన్నది నాకైతే కమెంట్ చేసి చెప్పండి. నేను వీటిని ఒక పావు కేజీ తీసుకున్నానండి. వాటిని శుభ్రంగా కడిగేసి పైన కింద తొనలు కట్ చేసిన తర్వాత మధ్యలో ఉన్న ముక్కల్ని ఇలా పొడవులా కట్ చేసేసుకొని అన్నీ ఒక దగ్గర కట్ చేసుకున్న తర్వాత వీటిపైన ఉప్పు వేసి ఒక అరగంట నానబెట్టి పెట్టుకున్నానండి. లేదంటే మీరు పెరుగు వేసి కూడా అరగంట నానబెట్టి పెట్టుకోవచ్చు. అలా చేయడం వల్ల ముక్క సాఫ్ట్గా ఉంటుంది, అలాగే కొద్దిగా చేదు వస్తుందన్నమాట. మనం డైరెక్ట్గా వండేసుకుంటే అలా రాకుండా ఉంటుంది. ఉప్పు కానీ లేదా పెరుగు కానీ ఏదైనా వేసేసుకొని పక్కన పెట్టేసిన తర్వాత మళ్ళీ అరగంటకి గట్టిగా మనం చేయితో ప్రెస్ చేస్తూ వాటిని నలిపితే దానిలో ఉన్న పసరు లాంటి పదార్థం బయటకు వచ్చేస్తుందండి. అప్పుడు మళ్ళీ వాటర్ వేసి ఒక 2 సార్లు కడిగేసి పక్కన పెట్టి పెట్టుకోవాలి. నేను దీంట్లోని గింజలు అయితే తీసేయట్లేదండి. ఈ గింజలు చాలా రుచినిస్తాయి, మనం తినేటప్పుడు పంటికి చాలా మంచిగా అనిపిస్తాయి అన్నమాట. ఇప్పుడు నేను దీనికి పులుసు కోసం కావాల్సిన పదార్థాలని రెడీ చేసుకుంటున్నాను. ముందుగా బాండి పెట్టి దాంట్లోకి 1 టేబుల్ స్పూన్ నువ్వులు, 1 టేబుల్ స్పూన్ ధనియాలు, అలాగే 1 టేబుల్ స్పూన్ జీలకర్ర 3 వేసి పచ్చిదనం పోయేంత వరకు వేయించుకోవాలండి. ఒకదాని తర్వాత ఒకటి వేసేసి వేయించుకోవడమే. ఇవి 3 70% వరకు వేగిన తర్వాత నేను దీంట్లోకి ఒక పావు ముక్క ఎండు కొబ్బరిని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి వేసి వేయించి పక్కన పెట్టి పెట్టుకున్నానండి. ఇవన్నీ గ్రైండర్ పాత్రలో తీసుకొని మెత్తడి పొడిలాగా పట్టుకున్నాను. ఇప్పుడు మళ్ళీ అదే బాండిలోకి ఆయిల్ వేసుకొని దాంట్లో జీలకర్ర, ఆవాలు, ఎండుమిరపకాయలు, అలాగే కరివేపాకు 3 వేసి మంచిగా వేయించుకోవాలండి. అవి వేగిన తర్వాత దీంట్లోకి నేను ఉల్లిపాయలు, మిరపకాయలు వేసుకుంటున్నానండి. ఇక్కడ నేను ఒక 3 పెద్ద ఉల్లిపాయలు వేసుకుంటున్నాను. అన్నీ కట్ చేసి వేసినవే వేసుకుంటున్నాను. అలాగే 5 పచ్చిమిరపకాయలు వేసుకున్నానండి. ఇవన్నీ మంచిగా వేగాలి. ఇక్కడ ఉల్లిపాయలు ఎక్కువగా తీసుకోవడానికి కారణం గ్రేవీ బాగా వస్తుంది, మనకు చిక్కదనం మనం తీసుకున్న నువ్వులు ఎండు కొబ్బరి పొడితో వచ్చేస్తుందనమాట. కానీ టేస్ట్ బాగుండడానికి నేను ఉల్లిపాయలు తీసుకున్నాను. ఉల్లిపాయలు ఒక 50 to 60% ఉడికిన తర్వాత దీంట్లోనే నేను మనం ముందుగా కట్ చేసి ఉప్పు వేసి నానబెట్టుకొని కడిగి పెట్టుకున్న ఆ కాకరకాయలు లేదా బోడ కాకరకాయ ముక్కల్ని కూడా వేసి మంచిగా వేయించేసుకోవాలండి. దీంట్లోకి నేను కొద్దిగా ఉప్పు వేసుకొని అలాగా ఇవి వేగిన తర్వాత కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చిదనం పోయేంత వరకు కలిపేసుకొని దీంట్లోకి పసుపు వేసుకున్నానండి. ఆ కాకరకాయలు ఫస్ట్ తొందరగా ఉడికిపోతాయి అన్నమాట. అందుకని వీటిని ఉల్లిపాయలతో పాటుగా వేసేస్తే మంచి పర్ఫెక్ట్గా ఉంటాయి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది.
ఇవి వేగిన తర్వాత పసుపు వేసి మళ్ళీ ఒక్కసారి కలిపేసుకోవాలండి. ఇప్పుడు నేను ఒక అరగంట ముందుగా చింతపండును నానబెట్టి పెట్టుకున్నానండి. ఆ చింతపండు నుంచి రసాన్ని తీసి దీంట్లో వేసేసుకుంటున్నాను. చింతపండు పులుపు నార్మల్గానే ఉందండి, అందుకనే నేను కొద్ది క్వాంటిటీ ఎక్కువగానే వేసుకున్నాను. పులుపు ఎక్కువగా ఉన్న వాళ్ళు చాలా తక్కువ క్వాంటిటీ వేసుకోండి, అప్పుడే రుచి బాగుంటుందన్నమాట. ఇదంతా ఒక్కసారి కలిపేసుకొని ఇలా ఒక్క ఉడుకు ఉడికిన తర్వాత, లేదంటే ఇలా కలిపేసుకున్న తర్వాత ఇమీడియట్గానైనా పర్వాలేదు, దీంట్లోకి కారం, అలాగే ముందుగా మనము పొడి చేసి పెట్టుకున్న నువ్వులు, కొబ్బరి, ధనియాలు, జీలకర్ర పొడిని కూడా ఇందులో వేసేసుకొని కొద్దిగా ఉప్పు వేసుకోవాలండి. ఇక్కడ మనము సపరేట్గా ఏమీ వేసుకోవట్లేదండి, అన్నీ దాంట్లోనే వచ్చాయి కాబట్టి నేను మళ్ళీ ధనియాల పొడి సపరేట్గా, కొబ్బరి పొడి అంటూ సపరేట్గా ఏమీ వేయట్లేదు. మన రుచికి తగినంత ఉప్పు మాత్రమే చూసుకొని వేసుకోవాలండి. దీంట్లో నేను కారం, ఎర్ర కారం అండి ఇది, అందుకని ఆల్రెడీ వేశాను. కొద్దిగా నాకు కారం తక్కువ అనిపిస్తే మళ్ళీ వేశాను అనమాట. ఆ క్లిప్ మిస్ అయిపోయింది, అందుకే మీకు ఫస్ట్ ఎరుపు కనిపిస్తుంది. తర్వాత ఇందులోకి ఆ పొడిని కూడా వేసేసి మంచిగా కలిపేసుకోవాలి. కలిపిన తర్వాత ఇది మసలాలండి. పులుసులు ఎప్పుడూ కూడా మంచి పొంగు వచ్చి మసిలితేనే రుచి చాలా బాగుంటుంది. మన రుచికి సరిపడా ఉప్పును అడ్జస్ట్ చేసేసుకొని ఫైనల్గా కొత్తిమీర చల్లేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చండి. రుచి చాలా బాగుంది. నా కొడుకు కూడా చెప్పాడు, మమ్మీ ఈరోజు కూర చాలా బాగుందని. నాకు అదే పెద్ద గిఫ్ట్ అనమాట. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thanks for watching.